ఈరోజైతే నా బర్త్డే అనమాట. మా ఫ్రెండ్స్ అందరితో పాటు స్కూల్లో ఉన్నాను. అయితే నవజీవన్ స్కూల్ అనమాట, అవనిగడ్డలో. మా ఫ్రెండ్స్ అందరినీ చూద్దాం వచ్చి. వీళ్ళనమాట నా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇవన్నమాట ఇచ్చి, ఇవి మా ఫ్రెండ్స్కి ఇచ్చా. ఇదన్నమాట ఫ్రెండ్స్.
నమస్తే.
Rojitha.
Bye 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 bye.
Rojitha, Karuna, Manaswini, Lahari, Suhana, Shanmukhi, Mokshitha, Parthu. Parthu is class of one boy అన్నమాట. అసలు అదిగో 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 పార్థు దాక్కుంటున్నాడు వద్దని. ఈరోజైతే ఇదన్నమాట, ఇది నా dress. Okay friends, bye. Like, share, subscribe చేసుకో.